అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనము. దేవుడు ప్రేమ, శక్తి, ఇంద్రియ నిగ్రహము కలిగిన ఆత్మనే ఇచ్చాడు కానీ పిరికితనము కలిగిన ఆత్మను ఇయ్యలేదు. పిరికితనము అంటే ఏంటి? ఇంకొక మీనింగ్ భయము. ఎన్నో రకాల భయాలు మనలో ఉంటూ ఉంటాయి, అవునా? చీకటిలో మన నీడను చూసుకున్నా సరే మనకి భయం కలుగుతుంది. ఇద్దరు దొంగలు ఒక ఇంట్లో దొంగతనం చేశారు. ఒకే ఇంట్లో దొంగతనం చేసినప్పుడు వాళ్ళు ఏం చేసుకోవాలి? ఫైనల్గా అయిపోయిన తర్వాత వాటిని పంచుకోవాలి, ఈక్వల్గా షేర్ చేసుకోవాలి. ఎక్కడ పంచుకోవాలో చూస్తే ఎక్కడ చూసినా కూడా ప్రజలు ఉన్నారు. చూస్తే ఏ ప్లేస్ దొరికిందంటే వాళ్ళకి ఒక శ్మశానం దొరికింది. అక్కడ ఎవ్వరు ప్రజలు లేరు, అంతా నిశ్శబ్దంగా ఉంది, నిర్మానుష్యంగా ఉంది. ఈ ప్లేస్లో అయితే మనల్ని ఎవ్వరు కూడా చూడరు అని చెప్పేసి వాళ్ళు చక్కగా ఆ ప్లేస్లోకి వెళ్ళి ఒక సమాధి కట్టి ఉన్న సమాధి మీద కూర్చొని వాళ్ళు కొట్టుకొని వచ్చినవి అన్నీ కూడా విప్పి పంచుకుంటున్నారు. షేర్ చేసుకుంటున్నప్పుడు ఎలా పంచుకుంటూ ఉంటారు సాధారణంగా? నాకొకటి, నీకొకటి. ఆ శ్మశానం బయట నుంచి ఇద్దరు యువకులు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ మాట వీళ్ళకి వినిపించింది. వినిపించగానే వాళ్ళు ఏమనుకుంటున్నారు? మన ఇద్దరిని లోపల ఉన్న దెయ్యాలు పంచుకుంటున్నాయి. పైగా వాళ్ళు ఎక్కువ కూడా అనుకోవట్లా, నీకొకటి నాకొకటి, ఇద్దరినే పంచుకుంటున్నారు. వీళ్ళు అనుకుంటున్నారు వాళ్ళకి కావాల్సింది ఇద్దరే, మనం ఉన్నది కూడా ఇద్దరమే, ఏ ఇద్దరిని ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా చక్కగా మనల్ని దెయ్యాలు అని. ఇక ఆ రోజు అక్కడి నుంచి పరుగు పెట్టిన వాళ్ళకి మరలా లేవలేదు. అక్కడ నిజంగా దెయ్యాలు ఉన్నాయా? మనకు కథ మొత్తం తెలుసు, ఎవరు దొంగలు. ఏది లేకపోయినా సరే మనం ఏది అనుకుంటూ ఉంటామో అదే భయంగా మారుతూ ఉంటుంది. ఈరోజు ప్రభువు ప్రత్యేకంగా ఏమంటున్నాడంటే, పిరికితనము కలిగిన ఆత్మను మీకు ఇయ్యలేదు. హల్లెలూయా.